అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం మొదలవుతుంది. ఈ మార్గశిర మాసము చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ మాసంలో కొన్ని చేయాల్సిన పనులు, కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. మార్గశిర మాసంలో చేయకూడని పనులు చేసినట్లయితే అనేక కష్టాలు, నష్టాలు సంభవిస్తాయి. మార్గశిర మాసంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియో చూడడానికి ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో జనవరి పదిహేను వరకు అంటే మకర సంక్రాంతి వరకు కర్మాలు ఉంటాయి. ఈ రోజులను చెడ్డ రోజులుగా భావిస్తారు. ఈ రోజులలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఒకవేళ ఎవరైనా శుభకార్యాలు చేసినట్లయితే వాటి వల్ల ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. జీవితంలో చాలా ముఖ్యమైన వివాహము, గృహప్రవేశాలు మొదలైన పనులు అస్సలు చేయకూడదు. ఇలాంటి కార్యాలు కనుక చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అసలు నివసించదు. మనం రోజు తీసుకునే ఆహార విషయంలో కూడా మార్గశిర మాసంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కాలంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరానికి వెచ్చదనాన్ని ఇచ్చే బెల్లము, లవంగాలు, ఆకుకూరలు, నువ్వులు వంటి ఆహారాలను తీసుకోవాలి. ఇవి శరీరంలో వేడిని పెంచి ఆరోగ్యంగా ఉంచుతాయి. కారం ఎక్కువగా తినటం మానేయాలి. వేయించిన ఆహారాలు, అధిక ఉప్పుకు దూరంగా ఉండాలి. మార్గశిర మాసంలో ముఖ్యంగా సూర్యుడిని పూజిస్తారు. సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబులో నీరు తీసుకొని అందులో కొద్దిగా పసుపు, ఒక ఎర్ర మందార పువ్వు వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు ఆ నీళ్లు కాళ్ళ మీద పడకుండా చూసుకోవాలి. ఇలా గనక సూర్యుడికి అర్ఘ్యం సమర్పించినట్లయితే జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అనేక ఆరోగ్య సమస్యలు కూడా చక్కబడతాయి. సాధ్యమైనంత వరకు మార్గశిర మాసంలో ఎరుపు, పసుపు పువ్వులు పూజకు ఉపయోగిస్తే మంచిది. మార్గశిర మాసంలో నెయ్యి, కందిపప్పు, బియ్యము దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా దానం చేయటం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. ప్రతి ఆదివారము మౌనవ్రతం ప్రతి ఆదివారము ఈ నియమాలను పాటించి వ్రతం చేసినట్లయితే సత్ఫలితాలు కలుగుతాయి. ఇంటికి ఆరోగ్యము, ఐశ్వర్యము సంభవిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.